Welcome back to Voice of Health YouTube channel. నలభై ఏళ్లు చాలామందికి ఇది జీవితంలో ఒక కీలకమైన మలుపు. శరీరం నెమ్మదిస్తుంది, కానీ బాధ్యతలు పెరుగుతాయి. ఈ వయసులో కూడా మీరొక ఇరవై ఏళ్ల కుర్రాడిలా ఉత్సాహంగా, ఫిట్గా ఉండగలరా? సైన్స్ ఏం చెబుతోంది? మనం రోజువారీ చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్లే మన ఆరోగ్యాన్ని ఎలా దారిమళ్లిస్తున్నాయి? మన కళ్ల ముందుండే ఆహారం మనకు శత్రువుగా ఎలా మారుతోంది? ఈరోజు ఈ విశ్లేషణాత్మక వీడియోలో నలభై దాటిన తర్వాత కూడా మీరు యవ్వనంగా ఉండటానికి పాటించాల్సిన ఆ మూడు గోల్డెన్ టిప్స్ వెనక ఉన్న సైంటిఫిక్ నిజాన్ని తెలుసుకుందాం. నలభై ఏళ్ల తర్వాత కూడా మీరు ఫిట్గా, యాక్టివ్గా ఉండాలనుకుంటే ఈ మూడు టిప్స్ని ఫాలో అవ్వండి. నంబర్ వన్, ఫుడ్ మరియు వాటర్. మనము ఫుడ్ గురించి మాట్లాడుకుందాం. మీ ఫుడ్లో ఫ్రూట్స్, సలాడ్ మరియు హోల్ గ్రెయిన్స్ అంటే మిల్లెట్లు ఎక్కువగా ఉండేలా చూసుకోండి. అలాగే ఫుడ్ని మరీ ఫ్రీక్వెంట్గా తీసుకోకండి. డైరీ ప్రోడక్ట్స్ లేదా ప్రాసెస్ చేసిన ఫుడ్స్ లేదా ప్యాక్ చేసిన ఫుడ్ తీసుకోకపోతే ఇంకా మంచిది. రెండవది, మీరు ఫ్యాట్స్ ఎక్కువగా ఉన్న లేదా కారంగా ఉన్న ఫుడ్స్కి దూరంగా ఉండడం అలవాటు చేసుకోండి. కానీ కొన్నిసార్లు మనసుకు నచ్చిన ఫుడ్స్కి దూరంగా ఉండటం కష్టం కదా, అందుకే ఇలాంటి ఫుడ్స్ నెలకొకసారి మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. అతి ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, నలభై ఏళ్ల తర్వాత మన ఇంట్లో చిన్నపిల్లలుంటారు. వారు పిజ్జా, బర్గర్, చాట్ అంటూ రకరకాల జంక్ ఫుడ్ తింటూ ఉంటారు. వారి ఫుడ్ని మీరు షేర్ చేసుకోకుండా కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది పేరెంట్స్కి ఇంట్లో చిన్నపిల్లల ఫుడ్ షేర్ చేసుకునే అలవాటుంటుంది. కాబట్టి అలాంటి ఫుడ్కి దూరంగా ఉండండి. వారు ఉన్న వయసుకి వారు తీసుకునే ఫుడ్ సులభంగా డైజెస్ట్ అవుతుంది, కానీ నలభై ఏళ్ల తర్వాత మీకు అలాంటి ఫుడ్ డైజెస్ట్ అవ్వడం కష్టం. ఇక వాటర్. మన శరీరం దాదాపు డెబ్భై శాతం నీటితో తయారైందని మీకు తెలుసు. మన సెల్స్కి వాటర్ చాలా అవసరం. దానితో పాటు మన శరీరంలోని అన్ని టాక్సిన్స్ కిడ్నీల ద్వారా బయటకు వచ్చే మురికి వాటర్లోనే బయటకు వస్తుంది. కాబట్టి శరీరానికి సరిపడా వాటర్ తాగడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.